Siddipet జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి జాతరకు కావలసిన సకల ఏర్పాట్లు చేయాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో మల్లికార్జున స్వామి కళ్యాణం నేపథ్యంలో నెల రోజుల ముందుగా ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో మల్లన్న స్వామి కళ్యాణం సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పటి వరకు ఆలయ ప్రాంగణంలో ఎలాంటి రివ్యూ నిర్వహించకపోగా ఏర్పాట్లు కూడా ప్రారంభించలేదని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
మరో వారం రోజుల్లో కళ్యాణం బ్రహ్మోత్సవాలు సమీపిస్తున్న సమయంలో నేడు కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణం సందర్భంగా ఎలాంటి సమీక్ష సమావేశాలు నిర్వహించకపోవడం, ఇప్పటి వరకు కూడా కళ్యాణ ఏర్పాట్లు కానీ బ్రహ్మోత్సవ ఏర్పాట్లు కానీ ఏ ఒక్క అధికారులు ఇక్కడికి రాకపోవడం విడ్డూరంగా ఉంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని శాఖ అధికారులని ముందస్తుగా ఇక్కడికి పర్యవేక్షణ చేపించి అన్ని సకల సౌకర్యాలకు వచ్చే భక్తులకు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న మంత్రి గారు సెక్రటరియట్లో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇక్కడ ఉన్న అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఆలయ ఆవరణలోనే సమీక్ష సమావేశాలు నిర్వహించి ఆలయ అధికారులకు అందరికీ, మిగతా ఉన్న వివిధ శాఖ అధికారులకు అందరికీ ఇక్కడ ఉన్న బ్రహ్మోత్సవాలకు సంబంధించిన కళ్యాణానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లని ముందుగా సూచించడం జరిగింది. కానీ నేడు ఈ ప్రభుత్వం భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇక్కడ కళ్యాణ ఏర్పాట్లకు విరుద్ధంగా, బ్రహ్మోత్సవాలకు విరుద్ధంగా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేయడం ఇప్పటి వరకు కూడా కాగితాలకు పరిమితమైన తప్ప ఒక అభివృద్ధి పనులకు నోచుకోకుండా ఈ ఆలయం దిగజారిపోతుందని దీన్ని మేము గుర్తు చేస్తున్నాం.